చిన్న చిన్న పొరపాట్లే చేశాం. ఆ ktr నిన్న ప్రెస్ మీట్ను ఏర్పాటు చేశారు. చిన్న చిన్న పొరపాట్లు మాత్రమే చేశాం, పెద్ద పెద్ద చేయలేదు అని చెప్తా ఉన్నారు. ప్రజా సంబంధాల్లో కొంత గ్యాప్ వచ్చింది, అహంకారంతో ఓడిపోయామంటే అంగీకరించను. అది కేసీఆర్ అంటే పడని వారు దుష్ప్రచారమే. విలేకరులతో ఇష్టాగోష్ఠిగా ktr. చిన్న చిన్న పొరపాట్లే జరిగినాయి, ప్రజా సంబంధాలు కొంత గ్యాప్ రావడమే తప్ప అహంకారంతో అనేది అది దుష్ప్రచారం మాత్రమే. అహంకారం అనేది అహంకారంతో ఓడిపోయారని చెప్తా ఉన్నారు. అది విస్తృతంగా ప్రచారంలోకి వెళ్ళిపోయింది. కేవలం కేసీఆర్ యొక్క అహంకార ధోరణి వల్లనే ఓడిపోయారనేది పూర్తిగా ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆయన అహంకారమా, కేడర్కి సంబంధించినటువంటి అహంకారమా, మొత్తానికి అహంకారపూరితమైనటువంటి ధోరణి వల్లనే ఓటమి చెందారు. ప్రజాభిమానం కేసీఆర్కే ఉందనే చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ktr ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. అహంకారం అనేది లేదు అని ఆయన తేల్చి చెప్తున్నారు. ఎమ్మెల్యేల అనర్హత స్పీకర్ మున్నేళ్లలో తేల్చాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కథనాన్ని చూపుతున్న ktr, తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అహంకారంతో ఓడిపోయామన్న అభిప్రాయాలతో నేను ఏకీభవించను. మేమంటే పడని వాళ్ళు అలా దుష్ప్రచారం చేశారు. 10 ఏళ్లలో ప్రభుత్వ పరంగా ఏ కాలం మనం చూసినా మేము టాప్లో ఉన్నాం. ఈ విషయంలో మమ్మల్ని ఢీకొనలేక అహంకారం అని అందుబాటులో ఉండరని ప్రచారం సృష్టించారని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr అన్నారు. 4 రోజులుగా ఢిల్లీలో ఉన్నటువంటి ఆయన మంగళవారం విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సందర్భంగా ఆయన చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను మొత్తము రాజ్యాంగానికి విరుద్ధంగా పార్టీని మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను తీసుకుంటున్నారు. గతంలో మేము చేసింది కేవలం విలీనం చేసుకున్నాం పార్టీలను, కానీ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోలేదని ఆయన చెప్తా ఉన్నారు. దీంతో దీనిపై సుప్రీంకోర్టు కూడా వెళ్తాము. స్పీకరు చర్యలు తీసుకోకుంటే సుప్రీంకోర్టుకు వెళ్ళైనా వారిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకొచ్చి ఒక పాలసీ, ఒక చట్టం తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్తా ఉన్నారు.